హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి బాల భారతి చూస్తూ ఉన్నాము. దీన్ని ఈ యొక్క మాసములు తర్వాత ఋతువుల గురించి మనము తెలుసుకుందాము. చైత్రము, వైశాఖములు మాసములు వచ్చేసి వచ్చినప్పుడు ఋతువులు ఏమేమి వస్తుందంటే వసంత ఋతువు వస్తుంది. జ్యేష్ఠ ఆషాఢములు వచ్చినప్పుడు గ్రీష్మ ఋతువు అనేటువంటిది వస్తుంది. శ్రావణ భాద్రపదములు వచ్చినప్పుడు వర్ష ఋతువు అనేటువంటిది వస్తుంది. అశ్వయుజ కార్తీకములు వచ్చినప్పుడు శరదృతువు వస్తుంది. మార్గశిర పుష్యములు వచ్చినప్పుడు హేమంత ఋతువు, మాఘ పాల్గొనములు వచ్చినప్పుడు శిశిర ఋతువు అనేటువంటిది వస్తుంది. ఇక్కడ వచ్చేసి సంక్రాంతి పండుగను గురించి మీరు తెలుసుకున్నారు కదా, అదేవిధంగా మీ మీ ఇళ్లలో జరుపుకునే పండుగల గురించి మీరు చెప్పండి అని ఉపాధ్యాయుడు అడిగాడు అనమాట డేవిడ్ని. నేను క్రిస్మస్ గురించి చెప్తాను సార్ అన్నాడు. సలీం వచ్చేసి నేను ఈద్ గురించి చెప్తాను సార్ అన్నాడు. వనజ నేను దీపావళి గురించి చెప్తాను సార్ అనింది. ఉపాధ్యాయుడు ఆగండి ఆగండి, అలా ఒక్కసారిగా గోలగోల చేయకండి, ఒక్కొక్కరే ఇక్కడికి వచ్చి చెప్పుదురు కానీ అని డేవిడ్ ముందుగా వచ్చి నువ్వు వచ్చి చెప్పు అని ఈ విధంగా వచ్చేసి సంక్రాంతి పండుగ గురించి కానీ, క్రిస్మస్ గురించి కానీ, లేదా రంజాన్ గురించి కానీ పిల్లల చేత చెప్పించండి.